నమస్కారం, m news కి స్వాగతం. నా పేరు ఉషా. మండపేట బలమైన అధికార తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎన్నికలలో ఎదుర్కొనే సత్తా మా నాయకుడు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరికే ఉందని, వైసీపీ పార్టీ కష్టకాలంలో వెన్నంటి ఉన్న మా నాయకుడికి న్యాయం చేయాలని వైసీపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేశారు. మండపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్లీ అభ్యర్థి మార్చడానికి రాష్ట్ర నాయకత్వం సిద్ధపడుతుండటంతో నిస్పృహ చెందుతున్న కార్యకర్తలు. మండపేట నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి తరచూ కోఆర్డినేట్లు మార్చుతూ ఉండడంతో గందరగోళానికి గురవుతున్న కార్యకర్తలు. మండపేట నియోజకవర్గానికి ysrcp పార్టీ తరపున కొంతమంది పార్టీలోకి వస్తున్నారు, మరలా బయటికి వెళ్లిపోతున్నారు. కానీ పార్టీ కష్టకాలంలో ఉన్న అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీని అంటిపెట్టుకుని పార్టీ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్తూ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్న మా నేత వేగుళ్ల పట్టాభిరామ చౌదరికి వైసీపీ పార్టీ టికెట్ ఇవ్వాలని, అన్ని వర్గాల వారితో మంచి సత్సంబంధాలు మా నాయకునికి ఉన్నాయని, అత్యంత బలమైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఢీకొట్టగల సత్తా మా ఒక్క పట్టాభిరామయ్య చౌదరికే ఉందని, చెప్పుడు మాటలు రాష్ట్ర నాయకత్వం వినకుండా నియోజకవర్గంలోని పట్టాభిరామయ్య గురించి పరిశీలించుకోవాలని, మంచితనం కలిగిన నాయకులు పట్టాభిరామయ్య చౌదరి గారని, వైసీపీ నాయకులు కార్యకర్తలకు భరోసా కలిగించే నాయకుడు మండపేట నియోజకవర్గంలోనే లేరని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మిన నాయకులు పార్టీని నడి సముద్రంలో వదిలేసి వెళ్లిపోయారని, మా నాయకుడు పట్టాభిరామయ్య చౌదరి ఒక్కరే పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారని, మండపేట నియోజకవర్గానికి బలమైన నాయకుడు మా నాయకుడని, అటువంటి నాయకునికి అన్యాయం చేస్తుంటే చూడలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మోసుకొచ్చారు. ఇప్పుడు సడన్గా ఎవరో వచ్చి చేస్తారంటే మేము వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తలు మేము ఉండం, మేము ఖచ్చితంగా చెప్తున్నాం. కాదండి, అది మాకు అభిమానం అంతే,
ఒకటి మా పార్టీ మీ ఉద్దేశం ఏదైనా అయ్యి ఉండొచ్చు.
ఉద్దేశం కాదండి. రాజుబాబు మీరు ఇప్పుడు దాకా భుజాన్ని వేసుకుని మోసి మాకేంటి
టోటల్ దీని వీడియో
లీలాకృష్ణ గారు అనుకున్నాం, ఎవరికి వచ్చా చేయొచ్చు అనుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఆయన పోయాడు, ఆయన పోయాక మీరు ఉన్నారు, మీరు చెయ్యాలంతే. ఇక్కడ మాకు ఇప్పుడు దాకా మోసి ఏమంటే గడప గడపకే ఎందుకు తిరిగారు మీరు?
పార్టీ కార్యక్రమం
ఒకసారి నేను మాట్లాడుతాను.
మరి అలా కాదు, చెయ్యాలంతే. చేస్తే కార్యకర్తలు ఇందులో చాలా మంది అండి మీ వెనకాల ఉంటారు, నేను ఖచ్చితంగా చెప్తాను. ఖచ్చితంగా పట్టాభి గారికి అయితేనే చేస్తాం. ఇక్కడ పట్టాభి గారు కాకపోతే రకరకాలుగా పోతుంది, ఖచ్చితంగా చెప్తున్నాం మేము ఇక్కడ.
మాట్లాడాలి, నేను అటే వెళ్ళు, అటే వెళ్ళు.
చెప్పండి.
వెళ్తుందా న్యూస్? వెళ్దా? వెళ్తుందంటే చెప్తాను మీకు మొత్తం స్టోరీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా మండపేట నియోజకవర్గం నుంచి మా కార్యకర్తల వైపు నుంచి మా విన్నపం, గతంలో పట్టాభి గారు కోఆర్డినేటర్ నుంచి కూడా మళ్ళీ లీలాకృష్ణ గారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఆ మధ్యలో వచ్చి మధ్యలో పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పట్టాభి గారు ఒకటే పార్టీని అంటిపెట్టుకుని అలాగే ఉన్నారు. మీరు గడప గడప వైఎస్ఆర్ పోకం కానివ్వండి, పల్లె నిద్ర కార్యక్రమం కానివ్వండి, ఒక నియోజకవర్గంలో మంచి సెట్లు కానివ్వండి, ప్రతి దానికి అటెండ్ అయ్యారు.
దయించి మాకు పట్టాభి గారికి సీటు వచ్చేలాగా మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకా చాలా చాలా ఉన్నాయి చెప్పాలంటేనే, అటు మాకు మీ మీడియాకి తక్కువ ఇవ్వాలి కాబట్టి మేము ఇంతటితో విరమిస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి చెప్పవలసింది, మరి చెప్పమంటే.
మాకు పట్టాభిరే మా ఆశ, పట్టాభిగారే మా ధ్యాస, పట్టాభిగారే మా ఊపిరి అని చెప్పేసి మీ అందరికీ తెలుసుకుంటున్నాం.
4 సంవత్సరాల నుంచి కూడా మన పట్టాభి గారు పార్టీ కార్యక్రమాలు అనండి, బయట కార్యక్రమాలు అనండి, దేనికైనా సరే ప్రతిదానికి అటు ప్రజల్ని మనసులను దోసేసుకున్నాడు పట్టాభి గారు. అయితే అధిష్టానం రోజుకొకరిని తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చి ఇక్కడికి పెట్టింది. అయితే ఈ అధిష్టానం తీసుకొచ్చిన ప్రకారంగా ఎవరు కూడా ఇక్కడ నిలబడకుండా మూడు రోజులు ముచ్చటగానే వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు కూడానే. అయితే బీసీ బీసీ అనే కాన్ఫిడెన్స్తో తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు తప్ప వేరే ఇదేం కాదు. ఇక్కడ బీసీలు ఎవరు కూడా వ్యతిరేకమేమి కాదు. పట్టాభి గారు అంటేనే అందరికీ ఊపిరి, పట్టాభి గారికి టిక్కెట్ ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. పట్టాభి గారి ఆధ్వర్యంలోనే అందరం కూడా పనిచేస్తామని చెప్పి మీకు ఈ మీడియా ముందు నేను తెలియపరుస్తున్నాను.
ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పట్టాభి గారు ఈ నియోజకవర్గంలో కోఆర్డినేటర్గా ఉంటూ ఎంతమంది వచ్చినా ఎవరు వచ్చినా వెళ్ళిపోయినా కానీ పట్టాభి గారు ఎలా ఉన్నారు దాని అధిష్టానం గుర్తించి పట్టాభి గారి సీట్ కోరుకుంటున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఒక సమావేశం 10 మంది కూర్చునే ప్లేస్కి వెళ్ళి టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుందని అడిగితే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా పట్టాభి గారికి ఇస్తే బాగుంటుంది, ఆయన ఏదో నెక్కుతాడు తప్ప అన్న మాట తప్ప రెండో మాట ఉండదు. దీన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా పట్టాభి గారి టికెట్లను కోరుకుంటున్నాను.
పట్టాభి గారికి సీటు తప్పితే ఇక్కడ ఓటింగ్ చీల్చి దమ్మున్న నాయకుడు ఎవడో లేడండి. మెయిన్ కారణం ఇవాళ ఒకరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, రూపు ఒకరు వస్తున్నారు, ఎవరు కోడినడుతున్నారో తెలుస్తలేదు, ఎవరు ఏం చేస్తున్నారో తెలుస్తలేదు. ఈ మయంగా ఈ లాబింగ్ ఎంతవరకు జరుగుతుందో ఏం చేస్తుందో తెలుస్తలేదు. పార్టీ బట్టు పట్టుకుపోయింది అన్న టైంలో మున్సిపాలిటీ ఎన్నికలు మీద వేసుకున్నాడండి ఆయన, పార్టీ నెట్టి మోసాడు. ఇవాళ నేను వచ్చేస్తాను, ఇంకొకరు వచ్చేస్తారు, ఇంకొకరు వచ్చేస్తారు, బాబు నేను పట్టు పెడతానంటే నేను అందరూ ముందుకుంటారు. అది గతంలో వెనక్కి తిరగేసుకుని ఈ మీడియా ముఖంగా తెలియజేసేది ఏముందంటే, పట్టాభి గారికి సీట్ వస్తే ఒక్క కార్యకర్త కూడా కదలడం, ఒక్క కార్యకర్త కూడా ముందుకి పట్టాభి గారిని బీరు దాటి ఎవడు వెళ్ళడు. అది ఇంకా కలుస్తారు కానీ పట్టాభి గారిని దాటి ఎవరు వెళ్ళరు. మీరు బీసీ బీసీ అన్నారు, నేను బీసీ అండి, నేను కాదను, నేను ఓ బీసీ అండి. దాన్ని తెయించుకుని పట్టాభి గారికి సీట్ వస్తేనే ఇక్కడ జోగేశ్వరరావు గారిని ఢీక్కుని దమ్మున్న నాయకుడికి పట్టాభి గారు తప్ప.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.